హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు పప్పు టమాటా కర్రీ చేసుకుందాం. దానికోసం ముందుగా పప్పు తీసుకుని గ్లాస్ పప్పు టూ టైమ్స్ వాష్ చేసుకుని వన్ అవర్ పాటు నానబెట్టుకుందాం. నానిన పప్పులో ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు కట్ చేసుకుని వేసుకుందాం. కొంచెం ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక కుక్కర్ పెట్టి విజిల్ పెట్టి టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయే వరకు ఆగాలి. ఇప్పుడు వేరే బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుని, బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో తాలింపు సరుకులు వేసుకోవాలి. అంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని ఆ బాండీలో వేసుకుని ఆయిల్లో నీట్గా ఫ్రై చేసుకుని మనం ఉడికిపోయిన పప్పులో కలపాలి. కలిపి మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించాలి. అలా ఉడికిన తర్వాత ఎంతో మనకి టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోతుంది. ఇందాక మనం ఉప్పు వేయలేదు కదండి, ఉప్పు వేస్తే పప్పు తొందరగా ఉడకదనేసి మొత్తం పప్పు ఉడికిపోయాక ఉప్పు వేయాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని సరిపోయినాయా లేవా అన్నీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని సరిపోయాక గ్యాస్ ఆఫ్ చేసుకుని పప్పు ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పు రెడీ.